Praise the Lord. ఆశ్చర్యకరుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధమైన నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము ఫిబ్రవరి 22 శనివారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా నా హృదయపూర్వకమైన శుభములు. దేవుని యొక్క సన్నిధి, ఆయన నిత్య కృప మీకు తోడయ్యుండి మిమ్ములను బలపరచునుగాక. ఆమేన్. దేవుని వాక్యాన్ని ప్రతిదినము మన వింటూ ప్రభువులో బలపడుతూ కుటుంబములను వాక్యానుసారముగా కట్టుకుంటూ ఆత్మీయ జీవితాలను ప్రభువు రాకడకు సిద్ధపరుచుకోవడానికి ప్రభువిచ్చిన ఈ ధన్యతను బట్టి దేవునికి మనం ఎంతగానో రుణస్థులమై ఉన్నాం. ఈ దినమున దేవుని పిల్లలుగా వాక్యాన్ని విని హృదయపూర్వకముగా దేవునిని ఘనపరచుదాం. రండి, దేవుని వాక్యాన్ని చదువుకుని వాక్యాన్ని ప్రార్థనపూర్వకముగా విందాం. కీర్తన గ్రంథము 42వ కీర్తన 6వ చరణం. నా దేవా, నా ప్రాణము నాలో కృంగియున్నది, కావున యొర్దాను ప్రదేశము నుండి హెర్మోను పర్వతము నుండి మేసారు కొండ నుండి నేను నిన్ను జ్ఞాపకము చేసుకొనుచున్నాను. ప్రార్థన. సర్వకృపానిధివైన మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నీ కృపదనుక మమ్ములను ప్రేమిస్తూ మా ఎడల మీరు చూపుతున్న వాత్సల్యత కొరకు వందనాలు. ఈ దినము వాక్యము ద్వారా నాతో మాతో మాట్లాడండి, మమ్ములను బలపరచండి. వాక్యమింటున్న ప్రతి బిడ్డను దర్శించండి. వారి కుటుంబాలలో నిత్య సంతోషము ఆశీర్వాదము అనుగ్రహించుమని, నశించిపోతున్న ప్రతి వారు రక్షింపబడినట్లుగా మేలు చేయుమని, ఇరుకులతో ఇబ్బందులతో సమస్యలతో కృంగిన వారిని లేవనెత్తుమని, ఈ దినమున ప్రతి బిడ్డను దీవించుమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, దేవుని యొక్క లేఖనాన్ని వింటున్న మనం మన ఆత్మీయ జీవితములో ఎదురయ్యే ప్రతి సమస్య నుండి, ప్రతి బాధ నుండి, తగిలే ప్రతి దెబ్బ నుండి, మానలేని గాయాల నుండి మనము విడుదల పొందుచు మన ప్రాణాన్ని మనం ఓదార్చుకుంటూ దేవుని వాక్యమును బట్టి ఆదరించబడడం అనేది విశ్వాసులుగా మనము నేర్చుకోవలసినటువంటి ఒక శ్రేష్టమైన పాఠం. కొన్ని సందర్భాలలో మనకు కొన్ని పాఠాలు నేర్పడానికి ప్రభువు శ్రమల మార్గము గుండా నడిపిస్తాడు. కొన్నిసార్లు ప్రభువు నన్ను పూర్తిగా వదిలేశాడేమో అనిపిస్తుంది. కొన్నిసార్లు ఈ గాయాలు దేవుని చేత కలిగినవా లేక నా మూర్ఖత వల్ల కలిగినవా అనిపిస్తుంది. కొన్నిసార్లు నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అని ప్రాణం విసిగిపోతుంది కదూ. అయితే ప్రతి విషయములో కూడా దేవుడు మన జీవితములో ఏది చేసినా ఒక మేలు కొరకే చేస్తాడు అన్న సంగతి మరచిపోవద్దు సుమ. ఈ కీర్తనాకారుడు తన ప్రాణం తనలో కృంగిపోతున్నప్పుడు, తన ప్రాణం తనలో తల్లడిల్లిపోతున్నప్పుడు, ఆ ప్రాణం తనని కలవరపెడుతున్నప్పుడు దేవుని యందు నిరీక్షణ ఉంచని, ఆయనే రక్షణకర్తని, ఆయనే దేవుడని, ఇంకా కూడా ఆయన్నే స్తుతిస్తాను అని చెప్పి ఒక విశ్వాసముతో నిలబడి ఉన్నాడు. యోబు జీవితములో ఎన్ని శ్రమలు, ఎన్ని శోధనలు, ఎన్ని నిందలు, ఎంత భయంకరమైనటువంటి పరిస్థితులు యోబు చూశాడు. అయినను తన యథార్థతను విడువకుండా దేవునిపైన సంపూర్ణముగా ఆనుకున్నాడు. ఈ కీర్తనాకారుడు కూడా తన ప్రాణం తనలో కృంగిపోయినప్పుడు యొర్దాను ప్రదేశము నుండి, హెర్మోను పర్వతము నుండి, మేసారు కొండ నుండి నిన్ను జ్ఞాపకము చేసుకుంటున్నాను అన్నాడు. యొర్దాను ప్రదేశం ఏమిటది? ఇశ్రాయేలీలు యొర్దాను ప్రదేశానికి వచ్చినప్పుడు ఆ ప్రదేశం ఎంత భయంకరముగా ఉంది. పొర్లి గట్టులు తెగిపోయేటట్లుగా జలం ప్రవహిస్తూ ఉంది కదూ. యాకోబు పద్దనరాము నుండి బయలుదేరి తన ఇంటికొస్తున్నప్పుడు యొర్దాను అడ్డుగా వస్తే తన కర్రను అడ్డు పెట్టుకుని దాటాడని ఆదికాండము 32వ అధ్యాయము 10వ వచనం సెలవిస్తుంది. యొర్దాను అనేది ఒక ఆటంకకరమైన సమస్య. యొర్దాను అనేది ఒక మరణకరమైన సమస్య. యొర్దాను అనేది కనాను చేరడానికి అడ్డుగా నిలబడినటువంటి ఒక పరిస్థితి. అయితే ఆ స్థలములో నుండి, ఆ ప్రాంతములో నుండి దేవునిని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఆ ప్రాంతం ఒకప్పుడు ఇశ్రాయేలులకు ఆటంకకరమైనదే, కానీ ఆ ప్రాంతమే బాప్తిస్మమిచ్చు యోహాను వచ్చిన తరువాత అనేక మంది బాప్తిస్మము పొందడానికి, అనేక మంది సువార్తను వినడానికి ఒక శ్రేష్టమైన స్థలముగా మారిపోయింది. దేవుని లేఖనాన్ని బట్టి కీర్తనాకారుడు ఎక్కడుండి దేవుణ్ణి జ్ఞాపకం చేసుకుంటున్నాడు అనంటే యొర్దాను ప్రాంతము నుండి. యొర్దాను ప్రాంతం అనేక మందికి రక్షణను కలగజేసే ప్రాంతమయ్యింది. యొర్దాను ప్రాంతం అనేక మందిని ఒక లోతైన అనుభవములోకి నడిపించే ఒక స్థలమయ్యింది. అలాగనే హెర్మోను పర్వతం అంటే దేవుని లేఖనము ప్రకారం 133వ కీర్తన 3వ చరణములో హెర్మోను పర్వతము మీద మంచు కురుస్తున్నట్లుగా లేఖనము చూస్తాం. మంచు కురుస్తున్నటువంటి ఆ పర్వతము ఎంతో శ్రేష్టమైనటువంటి పర్వతం. ఇది యెరూషలేము ప్రాంతములో ఉన్నటువంటి ఒక పర్వతం. హెర్మోను అనగా అర్థం పరిశుద్ధత అని అర్థం, లేక తెల్లనిది అని అర్థం. దాని మీద కురుస్తున్న మంచు ఎంతో శ్రేష్టమైనది. అందుకనే సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము అనే మాట వర్ణించినప్పుడు హెర్మోను పర్వతము మీద కురుస్తున్న మంచుని జ్ఞాపకం చేసుకున్నాడు. అక్కడ ఆశీర్వాదం ఉండాలని దేవుడు కోరుకున్నాడు. అలాంటి స్థలము నుండి ఇప్పుడు కీర్తనాకారుడు దేవుణ్ణి జ్ఞాపకం చేసుకుంటున్నాడు. అనగా ఏ స్థలములో మంచు కురుస్తుందో, ఏ స్థలములో ఆశీర్వాదం ఉండాలి అని దేవుడు కోరుకున్నాడో ఆ స్థలము నుండి దేవుణ్ణి జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ప్రియులారా, మన జీవితములో కష్టాలలో ఉన్నప్పుడు దేవునిని నిత్యము జ్ఞాపకం చేసుకుంటాం. బాధలలో ఉన్నప్పుడు దేవుడు పదే పదే గుర్తొస్తాడు. అయితే దేవుని చేత ఆశీర్వదించబడిన తరువాత దేవుడు మనల్ని కాస్త పైకి లేపి ఉన్నతమైన స్థితిలోనికి తీసుకెళ్ళిన తరువాత దేవునిని జ్ఞాపకం చేసుకుంటున్నామా? ధనవంతుడైన వ్యక్తి తనకు పంట బాగా పండితే కొట్లు ఊడదీసి పెద్ద కొట్లు కట్టించి వాటిలో ధాన్యాన్ని నింపి, నా ప్రాణమా సుఖపడు, తినుము, త్రాగుము, ఎన్నో తరములకు సరిపోయిన ఆహారాన్ని నేను సిద్ధపరిచానని తన యొక్క ప్రాణముతో మాట్లాడుకున్నాడు. ఈ రోజున ఆశీర్వదించబడిన బిడ్డలు అనేక మంది దేవునిని మరచిపోయారు.
దేవుణ్ణి స్తుతించడం వాళ్ళు మానివేశారు. ఒకప్పుడు కష్టాలున్నప్పుడు దేవుడు దేవుడు అని ఆరాధించిన వారు కష్టాలు తీరి మేలు పొందగానే మరిచిపోయారు వారు. ఒకవేళ మనము కూడా అలాంటి స్థితిలో ఉన్నామేమో ఆలోచించండి. మూడవదిగా మీసారు కొండ. మీసారు అనగా చిన్నది అని అర్థం. ఇది హెర్మోను పర్వతములలో ఒక భాగం. అనగా చిన్న స్థలములో నుండి కూడా దేవునిని జ్ఞాపకం చేసుకుంటున్నవాడు కీర్తనాకారుడు. ఈ రోజున ఒకవేళ మన స్థాయి చిన్నది కావచ్చు, మన గృహం చిన్నది కావచ్చు, మన యొక్క పరిస్థితులు చిన్నగా ఉండొచ్చు. వాటిని బట్టి దేవుడు నాకేం చేశాడు అనవద్దు. దేవుడు నా ఎడల చాలా పక్షపాతిగా ఉన్నాడు అనవద్దు. ఆ చిన్న దానిలో నుండే దేవునిని స్తుతించడం మొదలుపెట్టు. బైబిల్ బోధిస్తుంది, ఇరుకులలో నుండి విశాలతలోనికి ఆయన నిన్ను నడిపిస్తాడు అని. ప్రియులారా, ఇప్పుడు ఒకవేళ నీ పరిస్థితి ఇరుకుగా ఉండవచ్చు, చిన్నగా ఉండవచ్చు, కొద్దిగా ఉండవచ్చు, నీ జీవితంలో అనుకున్నవి నెరవేర్చలేకపోవచ్చు, దేనికి కూడా సమృద్ధి లేక ఎన్నో ఇబ్బందులు పడవచ్చు. అయితే ఖచ్చితముగా దేవుడు నిన్ను ఒక రోజున ఆశీర్వదించి ఇరుకు నుండి విశాలతలోనికి నడిపిస్తాడు. చిన్నది అని భయపడవద్దు. చిన్న స్థలములో ఉన్న, పెద్ద స్థలములో ఉన్న దేవుడు చేసిన మేళ్లను జ్ఞాపకం చేసుకోవడం మరిచిపోవద్దు. దేవునిని స్తుతించడం ఎన్నడూ కూడా నీవు ఆగిపోవద్దు. దేవునిని స్తుతించడం ఆగావు అంటే నీవు మృతుడవయ్యావు అనర్థం. ఎందుకంటే సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతించేది అన్నాడు. సజీవులమైతే ఖచ్చితంగా ఇరుకులలోనైనా, ఇబ్బందులలోనైనా, శోధనలోనైనా, మరణ పడకలో ఉన్న దేవునిని స్తుతించడం ఆపం. ఎప్పుడైతే ఆత్మీయముగా మనం మృతులమవుతామో, దేవునికి దూరమయ్యామో, ఆనాడు దేవుని స్తుతించడం మన నోటి నుండి స్తోత్రమన్న మాట రావడం ఆగిపోతుంది. సోదరుడా, సోదరి, నీ ప్రాణం కృంగిపోయినా, ఒకవేళ నీ పరిస్థితులన్నీ కూడా తల్లకిందులుగా మారిపోయినా భయపడవద్దు. దేవుని యందు నిరీక్షణ ఉంచు. ఆయనను నిత్యము జ్ఞాపకం చేసుకో. నీ ప్రతి అవసరతను ఆయన తీర్చి, నీకున్న ప్రతి బంధకములో నుండి నిన్ను విడిపించి, నిన్ను నీ కుటుంబాన్ని నిత్య సంతోషముతో నింపి, నీకున్న సమస్త ఇరుకులలో నుండి, ఇబ్బందులలో నుండి నిన్ను విమోచించి ఉన్నత స్థలమునకు ప్రభువు నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన.
కృపానిధివైన పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ కృపదనుక మమ్ములను ప్రేమించి మాతో మాట్లాడిన ప్రతి మీ జీవము గల మాట కొరకు వందనాలు. వాక్యం విన్న నీ బిడ్డలను దీవించండి. వారి కుటుంబాలకు క్షేమాన్ని అనుగ్రహించి కృపతో నింపి నడిపించండి. వారిని బలపరచండి. యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క శ్రేష్టమైన ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభువారి ఉన్నతమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి సదా మనకి తోడయ్యుండి నడిపించునుగాక.